Hi friends, good morning. Normal గా ఇవాళ కూడా లేట్ అయింది. నార్మల్గా అంటే డైలీ కొంచెం రెగ్యులర్గా ఉన్నాయి ఇంతకుముందు. ఈ కొంచెం ఇవాళ 10 నిమిషాలు లేట్ అయింది. 10 నిమిషాలు లేట్ అయితే ఇప్పుడు 10 నిమిషాలు లేట్ అయింది లేచుడు కూడా. అదే నార్మల్గా అంతగానో కాకుండా కానీ ఎలానే అవుతుంది, నాకు ఎందుకు అర్థం కాదు. ఎలా లేట్ అవుతుంది, ఎంత ట్రై చేసినా కూడా లేట్ అవుతుంది. అలా గురువారం రోజే నార్మల్ డే రోజు లేట్ అయినా కూడా ఏం కావాలి. నిన్న 10 నిమిషాల ముందే పోయినా మరి ఇవాళనే మరి ఏమైందో తెలియదు కానీ ఇవాళనే కథ వేరే అయిపోయింది. అరే ఎంత టైం అవుతుంది? 8:45, ఇంకా 15 minutes ఉంది. డ్రైవర్ రూమ్లో ఈ బాక్స్ పెట్టేసి పోవాలి. ఇంచెలు గిడికి నడవడానికి 5 నిమిషాలు అయిపోతుంది. అంచెలడికి వరకు 10 నిమిషాలు కదా అంతే. ఈ సోది తప్పట్లే మరి, సోది పెట్టాలంటే ఇదే అయిపోయింది. నిన్న దానికి స్లాబ్ పోసారు కదా ఈ బ్యాక్ సైడ్లో ఇక్కడ, అది భలే అనిపించింది నాకు. ఇంచెలు తీద్దామంటే భయం వేసింది అసలు. అది మిషన్తో అదే భలే ఉంది. అది ఈ రెడీమిక్స్తో పోతారు కదా సేమ్ అట్లనే. కానీ మా దగ్గర ఏంటంటే డైరెక్ట్ పైపు పైకి వేసి అది దాంతో పోతారు కదా, సేమ్ మెథడ్. కానీ డైరెక్ట్ అది మిషన్తోనే సేమ్ మిషన్కే పైపు అటాచ్ చేసి మిషన్ అవుతుంది అన్నట్టు. కింద రిమోట్ కంట్రోల్. నేను యాక్చువల్లీ లో డ్రైవర్ కింద నుంచి దాని మిషన్తో చేస్తాడు అనుకున్నాను, కానీ రిమోట్ కంట్రోల్ ఆయన కూడా బయట నిల్చొని రిమోట్ కంట్రోల్తో చేస్తుండు. అదేదో మన రిమోట్ కార్ ఆడినట్టు ఆడేరు దాన్ని. నేను అదే చూసిన. అయితే బయట నుంచి తీద్దామంటే నాకు మెయిన్ రోడ్ నుంచి తీద్దాం, మెయిన్ రోడ్ నుంచి కనిపిస్తుంది. నాకు అది అనిపించింది. మళ్ళీ ఎవడన్నా చూస్తే ఓనర్ కానీ ఇంకెవడన్నా ఎవడైనా చూసినా కూడా చెప్పలేము, ఎవరి మెంటాలిటీ ఎట్లుంటుందో తెలియదు కదా. సో అందుకే నేను కూడా ఊరుకున్నా. తర్వాత ఐడియా వచ్చింది నాకు, అరే బంగ్లా పైన పోతే మంచి క్లారిటీ కనిపిస్తుంది కదా, పైంచలు తీసుకోవచ్చు కదా. బంగ్లా పైనకైనా చూసేసరికి కనిపిస్తుంది. అంటే అది అప్పటికే అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. అప్పటికే కింద మూవ్ చేస్తుండే కదా, మస్తు హైట్ ఉంది అది. మెల్లమెల్ల కంట్రోల్ చేస్తుండే. అరే ఇది లోపల వాళ్ళు మిషన్ లోపల నుంచి చేస్తుర్రా అనుకున్నా, లేదు, కింద కంట్రోలర్ ఉంది, జాయిస్టిక్స్. సో అప్పుడు అనిపించింది, ఓహో దీంతో కంట్రోల్ చేస్తుండా, భలే అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.